Hi everyone, welcome to KK Spoken English. నేను ఈరోజు ఈ వీడియోలో మీకు ప్రజెంట్ పర్ఫెక్ట్ని ఎలా స్పోకెన్ ఇంగ్లీష్లో ఉపయోగించాలో చాలా క్రిస్టల్ క్లియర్గా వివరించడం జరిగింది. నేను పెట్టే ప్రతి లాంగ్ వీడియో మీరు మార్నింగ్ అండ్ ఈవినింగ్ కూడా ప్రాక్టీస్ చేయండి. వెరీ వెరీ ఇంపార్టెంట్, చాలా ఇంపార్టెంట్ సెంటెన్సెస్ మీకు అందించడం జరుగుతుంది. Let's start. Priya really loves that movie. She has seen it 8 times. Priya నిజంగా ఆ మూవీని ప్రేమిస్తుంది. ఆమె ఆ మూవీని 8 సార్లు చూసింది. Have you seen any videos of KK Spoken English? Yes, I have seen 40 videos of KK Spoken English. మీరు ఏవైనా KK spoken English యొక్క వీడియోస్ చూసారా? అవును, నేను KK spoken English యొక్క 40 వీడియోస్ని చూశాను. What a boring film. It's the most boring film I have ever seen. ఏం బోరింగ్ చిత్రం అది, నా జీవితంలో చూసిన అత్యంత బోరింగ్ చిత్రం ఇది. Everything is going well. We haven't had any problems so far. అంతా బాగానే జరుగుతుంది, ఇంతవరకు మాకు ఎటువంటి సమస్యలు లేవు.
I'm hungry. I haven't eaten anything since breakfast. నాకు ఆకలిగా ఉంది. నేను ఉదయం టిఫిన్ తర్వాత ఏమీ తినలేదు. It's nice to see you again. We haven't seen each other for a long time. నిన్ను మరలా చూసినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. మనం ఒకరినొకరు చాలా కాలం నుండి చూడలేదు. I have drunk 4 cups of coffee today. ఈరోజు నేను 4 కప్పులు కాఫీ త్రాగాను. Have you had a holiday this year? మీరు ఈ సంవత్సరం సెలవు తీసుకున్నారా? Ram hasn't worked very hard this term. ఈ టర్మ్ రామ్ అస్సలు కష్టపడి పని చేయలేదు. It is the first time he has driven a car. ఇది మొదటిసారి అతను కారు నడపడం. Prasanna has lost her mobile again. It is the second time this has happened. Prasanna మరల మొబైల్ పోగొట్టుకుంది. ఇది రెండోసారి ఇది జరగడం.
This is a delicious meal. It is the first good meal I have had for ages. ఇది చాలా రుచికరమైన భోజనం. నేను చాలా సంవత్సరాల కాలంగా తినడం ఇది మొదటిసారి. John is phoning his girlfriend again. That is the third time he has phoned her this evening. John తన గర్ల్ ఫ్రెండ్కి ఫోన్ చేస్తూ ఉన్నాడు. ఈ సాయంత్రం అది మూడోసారి అతను ఆమెకు ఫోన్ చేయడం. Have you ever ridden a horse? ఎప్పుడైనా మీ జీవితంలో మీరు గుర్రం మీద స్వారీ చేశారా? Have you ever been to Egypt? మీరు మీ జీవితంలో ఎప్పుడైనా ఈజిప్ట్ వెళ్ళి వచ్చారా? Have you ever run a marathon? మీరు మీ జీవితంలో ఎప్పుడైనా మారథాన్లో పరిగెత్తారా? Have you ever spoken to a celebrity? మీరు మీ జీవితంలో ఎప్పుడైనా ప్రముఖ వ్యక్తితో మాట్లాడారా?
Have you always lived in this town? మీరు ఎప్పుడు ఈ పట్టణంలో నివసిస్తారా? What is the most beautiful place you have ever visited? మీరు మీ జీవితంలో సందర్శించిన అత్యంత అందమైన ప్రదేశం ఏది? What is Priya's father like? I have no idea. I have never met him. Priya తండ్రి ఎటువంటి వాడు? నాకు తెలియదు. నేను ఎప్పుడూ అతనిని కలవలేదు. How is Kiranmai these days? I don't know. I haven't seen her recently. ఈ రోజుల్లో కిరణ్మయి ఎలా ఉంది? నాకు తెలియదు. నేను ఈ మధ్యన ఆమె చూడలేదు. Are you hungry? Yes, I haven't eaten much today. మీకు ఆకలిగా ఉందా? అవును, నేను ఈరోజు ఎక్కువగా తినలేదు. Can you play chess? Yes, but I haven't played it for ages. మీరు చెస్ ఆడగలరా? అవును, కానీ నేను చాలా సంవత్సరాల నుండి దాన్ని ఆడలేదు.
Thank you for watching my dear friends. Friends, మీకు నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మీకు తప్పకుండా ఇది మీకు ఉపయోగపడుతుందని నేను కోరుకుంటున్నాను. Thank you.